అనకాపల్లి జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన శ్రీమతి విజయ కృష్ణన్ ముందుగా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించడానికి ముందు అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. వేద పండితులు ఆశీర్వచనాల మధ్య ఆలయ సహాయక కమిషనర్ బండారు ప్రసాద్ పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితులు ఆశీర్వచనాలిచ్చారు. తదుపరి అమ్మవారి చిత్రపటాన్ని బహుకరించారు. అనంతరం కలెక్టరేట్ వద్ద జిల్లా నూతన కలెక్టర్ విజయకృష్ణన్ గారికి వేద పండితుల ఆశీర్వచనాల మధ్య పూర్ణకుంభ స్వాగతం పలికిన జిల్లా జాయింట్ కలెక్టర్ ఎం జాహ్నవి, జిల్లా రెవెన్యూ అధికారి శ్రీనివాసరావు ఈ సందర్భంగా పుష్పగుచ్చాలు అందజేసి స్వాగత శుభాకాంక్షలు తెలిపిన జిల్లా అధికారులు వేద పండితుల ఆశీర్వచనాలతో అనకాపల్లి జిల్లా నూతన కలెక్టర్గా శ్రీమతి విజయకృష్ణన్ శుక్రవారం కలెక్టరేట్లోని తన ఛాంబర్లో ఉదయం 10:10 బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్ మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్లో ముందుండేలా నిరంతరం కృషి చేస్తానని, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికై ప్రయత్నిస్తానని పేర్కొన్నారు. జిల్లాలో సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారం కోసం నిరంతరం శ్రమిస్తానని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా ప్రజల సంక్షేమానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన శ్రీమతి Vijayakrishnan, superintendent of police KV Muralikrishna, assistant superintendent of police Vijay Bhaskar, Anakapalli revenue divisional అధికారి చిన్ని కృష్ణ, నర్సీపట్నం రెవెన్యూ డివిజనల్ అధికారి HB Jairam, special grade deputy collector SVS Subbalakshmi, collectorate AO B Rajeswararao, ఇతర విభాగాల సూపరింటెండెంట్లు, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, వైద్యాధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, పోలీస్ శాఖకు చెందిన అధికారులు, సిబ్బంది కలెక్టర్ గారిని తన ఛాంబర్లో కలిసి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.
ఓం సంధ్యార్థమణిగమా భవతి.
దీర్ఘమాయుః.
సర్వార్థివాస.